హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ video లో మసాలా మజ్జిగను ఎలా చేయాలో చూపిస్తాను. సమ్మర్లో ప్రతి ఒక్కరూ కూల్ కూల్గా ఏదో ఒకటి తాగాలనుకుంటారు. ఎండ నుంచి ఇంటికి రాగానే ఇలా మజ్జిగ చేసి ఇచ్చారంటే ఒకటికి రెండు గ్లాసులు అడిగి మరీ తాగేస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇంక లేట్ చేయకుండా ఈ చాజ్ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి 1 టేబుల్ స్పూను ధనియాలను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్రను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను మిరియాలను వేసుకోవాలి. ఇక్కడ మీకు స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే మిరియాలను 1 టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇవి కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని కంప్లీట్గా చల్లార్చుకొని ఇలా ఒక మిక్సర్ జార్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూను సాల్ట్ను వేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర బ్లాక్ సాల్ట్ అవైలబుల్గా ఉంటే దాన్నైనా వేసుకోవచ్చు, అది లేదనుకుంటే ఇలా నార్మల్ సాల్ట్నైనా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, ఇలా చూపించిన విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని ఇలా ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ చాస్ మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చాస్ మసాలా పౌడర్తో మసాలా మజ్జిగను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ శుభ్రంగా కడిగిన పుదీనాను కూడా తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్కను, ఒక పచ్చిమిర్చిని వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసిన మసాలా పౌడర్ నుంచి 1 టీ స్పూన్ మసాలా పౌడర్ను ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ స్పైస్ ఉంటుంది కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు పెరుగును వేసుకొని మూత పెట్టేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలా పౌడర్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకున్నాం కాబట్టి ఇందులో హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 కప్పు చల్లటి నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చల్లటి నీళ్ళను యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మజ్జిగ అయితే ఇంతకన్నా మరీ చిక్కగా ఉండకూడదు, ఇంతకన్నా మరీ పల్చగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు పులుపు ఫ్లేవర్ ఇష్టం ఉంటే లెమన్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక లెమన్ స్క్వీజ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ లెమన్ యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోనట్లుగా ఉంటే కొంచెం చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వేసుకున్న సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ మసాలా మజ్జిగను సర్వింగ్ గ్లాసెస్లోకి సర్వ్ అవుట్ చేసుకోవటమే. ఇలా గ్లాసెస్లోకి ముందుగా ఐస్ క్యూబ్స్ను వేసుకోవాలి. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ను స్కిప్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా ఐస్ క్యూబ్స్ను యాడ్ చేసుకున్న తర్వాత మసాలా మజ్జిగను ఈ గ్లాసెస్లోకి తీసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే 2 గ్లాసుల బటర్ మిల్క్ అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిపైనుంచి ఇలా కొంచెం చిటికెడంతా మసాలా పౌడర్ను స్ప్రింకిల్ చేసుకోవాలి.
కొత్తిమీర ఆకుతో కానీ పుదీనా ఆకుతో కానీ ఇలా పైనుంచి గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా masala majjiga అయితే రెడీ అయిపోయాయి. ఈ మసాలా పొడిని 5 to 6 months వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా masala majjiga కావాలి అని అడిగితే ఇలా మసాలా పొడితో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ మసాలా మజ్జిగను ప్రిపేర్ చేసి ఇచ్చేయవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా పొడి వేసి మజ్జిగ చేసుకొని చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. శరీరంలో వేడిని తగ్గిస్తుంది, గ్యాసును తగ్గిస్తుంది, అరుగుదలను పెంచుతుంది, కడుపును చల్లబరుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా సమ్మర్లో ఇలా టేస్టీగా కూల్ కూల్గా మసాలా మజ్జిగను ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.